Hi, hello, welcome to Saisivarama information channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాయి లక్ష్మి. ఈ వీడియోలో ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం గురించి తెలుసుకుందాం. అసలు ఎందుకు ఇజ్రాయెల్ దేశం ఇరాన్ యొక్క అణుస్థావరాలని లక్ష్యంగా చేసుకొని దాడులు జరుపుతుంది? ఈ ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధం వలన భారత్ పైన ఎంత మేరకు ప్రభావం ఉంటుంది అనే విషయాలని చాలా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికే రెండు యుద్ధాలతో అతలాకుతలమవుతున్నటువంటి ప్రపంచానికి మరో యుద్ధం ముప్పు అనేది ముంచుకొస్తుంది. ఇంకెక్కడో కాదు, పశ్చిమాసియాలోనే. పశ్చిమాసియాలోనే ఈ యుద్ధ మేఘం అనేది కమ్ముకుంటుంది. ప్రపంచ దేశాల హెచ్చరికలను బేఖాతరు చేస్తూ ఏమీ పట్టించుకోకుండా ప్రపంచ దేశాలు ఎంత హెచ్చరిస్తున్నా వాటిని పక్కన పెట్టేసి గాజా పైన విరుచుకుపడుతున్నటువంటి ఇజ్రాయెల్ ఇప్పుడు ఇరాన్ పైన కూడా దాడులు చేయడం మొదలుపెట్టింది. ఇరాన్ దేశంలోని అణుస్థావరాలనే లక్ష్యంగా చేసుకుని దాడులు చేసింది. ఇరాన్ అణుస్థావరాలపై ఇజ్రాయెల్ మిస్సైల్స్తో విరుచుకుపడింది. ఇరాన్ దేశ రాజధాని అయినటువంటి టెహ్రాన్లో ఉన్న పలు అణుస్థావరాలపై ఈ దాడులు జరిగాయి. మరోవైపు యుద్ధ విమానాలతో టెహ్రాన్ నగర వ్యాప్తంగా పలు చోట్ల బాంబుల వర్షాన్ని కురిపించడం జరిగింది. అసలు ఎందుకు ఇజ్రాయెల్ ఇరాన్ యొక్క అణుస్థావరాలనే లక్ష్యంగా చేసుకొని దాడులు చేస్తుంది అంటే, ఇరాన్ దేశము 9 యాటమ్ బాంబ్స్, 9 అణుబాంబులని ఉత్పత్తి చేయగలిగేంత యురేనియంని సమకూర్చుకుంది. 9 అణుబాంబుల ఉత్పత్తికి కావలసినంత యురేనియంని ఇరాన్ దేశం సమకూర్చుకుంది. ఈ ప్రొడక్షన్ కానీ పూర్తయినట్లయితే టెర్రరిస్టులకి అణుబాంబులను చేరవేసే ప్రమాదం అనేది ఉంది. అది జరగకుండా ఆపడానికి ఇరాన్ దేశం పైన ఇజ్రాయెల్ అనేది అటాక్ చేసింది. తమ వ్యతిరేక శక్తులైనటువంటి టెర్రరిస్టులకి సహకారం చేస్తుందనే కోపంతో ఇరాన్ దేశం పైన ఇజ్రాయెల్ అటాక్ చేయడం జరిగింది. తమ యొక్క దేశ రక్షణ కోసమే మేము దాడి చేశాము అని ఇజ్రాయెల్ దేశం ప్రకటించుకోవడం జరిగింది. ఈ ఇరాన్ పైన ఇజ్రాయెల్ దాడులకి కొన్ని గంటల ముందే అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ గారు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అనేది పెట్టుకోవడం జరిగింది. ఇరాన్ ఒక గొప్ప దేశమే కావచ్చు, కానీ అణ్వాయుధాలని కలిగి ఉండాలనే ఆశని ఆ దేశం వదులుకోవాల్సిందే అని చెప్పి ఆయన పోస్ట్ చేశారు. ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య సయోధ్య కుదిర్చేందుకు నా సాయశక్తులా కృషి చేస్తానని ఆయన అన్నారు.
అణు ఒప్పందం చేసుకోవాలని చెప్పి అమెరికా ఇరాన్తో చర్చలు జరిపింది. ఈ చర్చల్లో భాగంగా అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి ట్రంప్ ఈ చర్చల్లో ఏం జరిగిందనేది తెలపడం జరిగింది. ఏమీ పురోగతి కనిపించడం లేదు. ఈ అణు ఒప్పందం అవుతుందన్న ఆశలైతే కరిగిపోతున్నాయని తెలపడం జరిగింది. ఇరాన్ వాళ్ళు ఆలస్యం చేస్తూ ఉన్నారని ట్రంప్ గారు అభిప్రాయపడ్డారు. దీనిని బట్టి ఏం అర్థమవుతుంది అంటే ఇరాన్ దేశము ఈ అణు ఒప్పందానికి అంగీకరించలేదు. అణు ఒప్పందం ఎప్పుడైతే జరగలేదో ఇజ్రాయెల్ దేశం అనేది ఇరాన్ పైన అణుస్థావరాలని లక్ష్యంగా చేసుకొని అటాక్ చేసింది. ఇజ్రాయెల్ జరిపినటువంటి మిసైల్స్ దాడిలో ఇరాన్కి చావు దెబ్బే తగిలిందని చెప్పొచ్చు. ఇరాన్ దేశం పైన ఇజ్రాయెల్ అనేది ఆపరేషన్ రైజింగ్ లయన్ అనే పేరిట దాడులు జరుపుతూ ఉంది. ఈ మిసైల్స్ దాడిలో ఇరాన్ ఆర్మీకి చెందినటువంటి కీలక నేతలు మరణించడం జరిగింది. Revolutionary Guards commander in chief Hossein Salami, aerospace forces commander Amir Ali Hajizadeh, major general Ali రషీద్తో పాటు న్యూక్లియర్ మాజీ సైంటిస్టులైన డాక్టర్ ఫరీదున్ అబ్బాసీ, డాక్టర్ టెహ్రాన్చి చనిపోయినట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ఇజ్రాయెల్ దాడుల్లో తమ దేశానికి చెందినటువంటి 6 న్యూక్లియర్ సైంటిస్టులు చనిపోయినట్లు ఇరాన్ తెలిపింది. తమ దేశ ఆర్మీ చీఫ్ అయినటువంటి మహమ్మద్ బగేరీ కూడా మరణించినట్లు ఇరాన్ స్పష్టం చేసింది. ఇజ్రాయెల్ పక్కా ప్లాన్తో ఇరాన్ ఇంటెలిజెన్స్ ప్రతినిధులని, న్యూక్లియర్ సైంటిస్టులని హతమార్చింది. 2000 కిలోమీటర్ల దూరం నుంచే టెహ్రాన్లోని Islamic Revolutionary Guard Corps IRGC chief ఉంటున్నటువంటి ఫ్లాట్ పైన క్షిపణులతో అటాక్ చేసింది. బిల్డింగ్ మొత్తానికి డ్యామేజీ కాకుండా ఖచ్చితమైనటువంటి లక్ష్యంతో అతను ఉన్నటువంటి ఫ్లాట్ని మాత్రమే ధ్వంసం చేసింది. ఇజ్రాయెల్తో పోలిస్తే ఇరాన్ అనేది విస్తీర్ణం పరంగా 70 రెట్లు పెద్దది, జనాభా పరంగా 10 రెట్లు పెద్దది. కానీ ఇజ్రాయెల్ చేపట్టినటువంటి ఒకే ఒక్క దాడితో ఆర్మీ అధినేతల్ని కోల్పోయింది. న్యూక్లియర్ ప్రాజెక్టుకి కీలకమైనటువంటి 6 సైంటిస్టులని కాపాడుకోలేకపోయింది. ఇది ఇరాన్ నిర్లక్ష్యం అనుకోవాలా, లేకపోతే ఇరాన్ యొక్క బలహీనత అనుకోవాలా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మరోవైపు పరిమాణము సైజ్ కాదు, పవరే ముఖ్యమని ఇజ్రాయెల్ మరొకసారి ప్రపంచానికి చాటి చెప్పింది. ఇరాన్ మిలిటరీకి ఇజ్రాయెల్ చుక్కలు చూపిస్తుంది.
ఇరాన్ తమపైకి బాలిస్టిక్ క్షిపణులు ఎక్కుపెట్టిందని తెలిసి వాటిని ధ్వంసం చేసింది. క్షిపణులు ప్రయోగించేందుకు సిద్ధం కాగానే ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ వాటిపై బాంబులు వేసి పేల్చేసింది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధ నేపథ్యంలో మనపైన ఎంత ప్రభావం ఉంటుంది అంటే, ఈ దాడులలో మిడిల్ ఈస్ట్ దేశాల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ఆయిల్ ధరలు ఒక్కసారిగా పెరిగాయి. ఆయిల్ ధరలు పెరిగి $1తో పోలిస్తే రూపాయి విలువ 86 నుంచి మరింత క్షీణిస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ ఎఫెక్ట్ అనేది ఈ రోజు నుంచే పెరగడం జరుగుతూ ఉంది. ఈ రోజు నుంచే ఈ ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంది. ఈ ఎఫెక్ట్ వలన భారత స్టాక్ మార్కెట్లు అనేవి క్రాష్ అయిపోయాయి. తీవ్ర ప్రభావం అనేది భారత స్టాక్ మార్కెట్ పైన కూడా చూపించింది. ఈ యుద్ధం అనేది ఎటు నుంచి ఎటు దారితీస్తుందన్న భయాందోళనలు అనేవి ప్రపంచమంతటా కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ అయిన సాయి శివరామ ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్.